Capacitor capacitor ఏం చేస్తాడు పీసీబీలో? కెపాసిటర్ అసలు బేసిక్గా కెపాసిటర్ చేసేది ఏంటంటే బ్యాటరీ లాగానే. బ్యాటరీ ఎట్లానో సేమ్ capacitor అట్లానే. కాకపోతే బ్యాటరీ ఏం చేస్తుంది, ఛార్జ్ చేసుకోవడానికి టైం పడుతుంది, డిశ్చార్జ్ కానికి టైం పడుతుంది. అది బ్యాటరీ తెలుసు కదా మీకు, బ్యాటరీ అందరికి. capacitor అట్లా కాదు, వెంటనే ఛార్జ్ అవుతుంది, వెంటనే డిశ్చార్జ్ అవుతుంది. Immediate charge, immediate discharge. Same బ్యాటరీలో ఎట్లయితే రెండు ఎలక్ట్రోడ్లు ఉంటాయి, మళ్ళీ ఎలక్ట్రోలైట్ అంటే ఆ కెమికల్ ఉంటుంది, ఆ రెండు ఎలక్ట్రోడ్ మధ్యలో షీట్ ఉంటుంది. చూసారా బ్యాటరీ స్ట్రక్చర్ నార్మల్ మన బ్యాటరీస్లో సేమ్ capacitor కూడా అట్లానే ఉంటుంది. ఓకేనా? కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది తయారు చేసింది ఇమ్మీడియట్గా ఛార్జ్ కావాలి, ఇమ్మీడియట్గా డిశ్చార్జ్ కావాలి, అది లాజిక్. ఎప్పుడైనా మీరు పీసీబీస్లో కెపాసిటర్స్ చెక్ చేసేటప్పుడు కానీ, హ్యాండిల్ చేసేటప్పుడు కానీ, అవుట్డోర్ పీసీబీలు కానీ ఇండోర్ పీసీబీలు కానీ ఫస్ట్ డిశ్చార్జ్ చేసుకోవాలి. డేంజర్ కెపాసిటర్స్ డేంజర్, ఛార్జ్ అయ్యి ఉంటే మనకు తెలియదు, మీరు బై మిస్టేక్ పట్టుకున్నారనుకోండి, అక్కడ త్రీ హండ్రెడ్ వోల్ట్స్ ఎబోవ్ ఉంటుంది. అది తెలియకుండా ఈ బ్రెయిన్కి వెళ్ళి నర్వ్కి కానీ ఏమన్నా టచ్ అయిందనుకో బ్రెయిన్ డెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకేనా? సో చాలా కేర్ఫుల్ ఉండాలి capacitor దగ్గర. ఫస్ట్ డిశ్చార్జ్, డిశ్చార్జ్ అంటే షార్ట్ చేయకూడదు, టప్ అనిపించకూడదు. లైట్తో కానీ దేనితో అన్నా డిశ్చార్జ్ చేయాలి. capacitor ఛార్జ్ డిశ్చార్జ్ చేసేటప్పుడు షార్ట్ చేయకూడదు. ఓకేనా? చూడండి capacitor structure ఎలా ఉంటుందో. అసలు పిన్స్ని ఇట్లా టచ్ చేయకూడదు. ఫస్ట్ లైట్తో డిశ్చార్జ్ చేయాలి. డిశ్చార్జ్ చేసిన తర్వాత అప్పుడు షార్ట్ చేయాలి. ఇంకా కొంచెం వోల్టేజ్ ఉంటుంది, మీరు చూడండి ఇప్పుడు తెలుస్తుంది తర్వాత. ఓకే, capacitor అనేది సింపుల్గా చెప్పాలంటే ఈ ట్యాంక్ లాగా. ఓకే, ఇక్కడ ఒక పైప్ ఉంది, ఇక్కడ ఒక పైప్ ఉంది. ఇది నేను ట్యాంక్ ఆల్రెడీ ఫిల్ చేసి, ఓకే, ఈ వాల్వ్ ఓపెన్ చేసి ఈ వాల్వ్ ఓపెన్ చేసి అనుకోండి, వాటర్ ఫిల్ అవుతూ ఉంటుంది. ఈ ట్యాంక్ లెవెల్ ఇట్లా మెయింటైన్ అవుతూ ఉంటుంది. ట్యాంక్లోకి వెళ్ళి వాటర్ వెళ్తూ ఉంటుంది. ఇన్ కేసు నేను ఈ వాల్వ్ బంద్ చేసినా కానీ ఈ ట్యాంక్లో వాటర్ డౌన్ అవుతాయి, కానీ ఇక్కడ ఫ్లో ఆగదు. ఇక్కడ నేను బంద్ చేసినా ఇక్కడ ఫ్లో ఆగదు. ఇక్కడ ఫిల్ మళ్ళీ వాల్వ్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఈ ట్యాంక్ ఫిల్ అవుతూ ఉంటుంది. సేమ్ ఇదే లాజిక్లో పనిచేస్తుంది capacitor కూడా. ఓకేనా? ఎందుకనంటే మనకి ఏసీలో డీసీ కన్వర్ట్ చేసిన తర్వాత ఇది చెప్పే కదా రిపుల్స్ ఉంటాయి ఇట్లా, అర్థమైందండి? మన capacitor ఏం చేస్తుంది, పెట్టినప్పుడు ఇది ఏదైతే మ్యాక్స్ లిమిట్ ఉందో వోల్టేజ్, ఈ వోల్టేజ్తో ఛార్జ్ అవుతుంది. మీరు కెపాసిటర్కి ఎంత వోల్టేజ్ ఇస్తే అంత వోల్టేజే ఛార్జ్ అవుతుంది, అది ఎక్కువ ఏం చేయదు. ఓకేనా? మీరు ఏసీని డీసీ కన్వర్ట్ చేసేటప్పుడు మీరు మీటర్తో చెక్ చేస్తే ఇక్కడ మేబీ ఆ సింగిల్ ఫేజ్ అనుకోండి, ఏ టూ ట్వంటీ ఉన్నదనుకోండి, మీరు capacitor కనెక్ట్ చేయగానే అది త్రీ థర్టీ త్రీ టెన్ అవుతుంది into one point four one four చేస్తే దీనికి. అట్లా అని చెప్పేసి capacitor ఎక్కువ చేస్తుంది అనుకోకూడదు. మనం చూస్తున్న వాల్యూ ఆర్ఎంఎస్ వాల్యూ. యాక్చువల్గా ఇక్కడ ఉన్నది ఇది. ఆ capacitor ఏం చేస్తుంది, అది డీసీలో ప్యూర్ డీసీలో కన్వర్ట్ అయిన తర్వాత, అంటే ఈ టాప్ లైన్ మన capacitor చూపిస్తుంది అంతే, అదేం ఎక్కువ చేయట్లే. capacitor ఎక్కువ ఏం చేయదు. పీక్ అంటే ఇక్కడ మనకు ఆ వేవ్ ఫామ్ కనబడట్లేదు. మనం మనం కనబడుతున్న వాల్యూ ఏది, ఇక్కడ ఈ వాల్యూ మనం చూస్తున్నాం ఆర్ఎంఎస్ వాల్యూ. కానీ అక్కడ యాక్చువల్గా ఉన్నదేంటిది, పీక్. capacitor ఏం చేస్తుంది, పీక్ని చూస్తుంది. మీరు ఏదైతే పీక్ వాల్యూ ఇస్తారో అక్కడ వరకు ఛార్జ్ అవుద్ది, ఇంకా తర్వాత పెంచదు, వోల్టేజ్ ఏం పెంచదు. capacitor ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఓకేనా? సో ఈ వాల్యూ ఛార్జ్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఏమవుతుంది మనకి, ఇక్కడ డిశ్చార్జ్ అవుతుంది. ఇది అంటే రిపుల్ ఉంది, అంటే ఇక్కడ వోల్టేజ్ డ్రాప్ అవుతున్నట్టే కదా, ఇట్లా అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఉంది, ఈ మధ్యలో వోల్టేజ్ లేదు. capacitor ఏం చేస్తుంది, ఈ గ్యాప్ ని ఫిల్ చేస్తుంది. అర్థమవుతుందా మీకు? ఈ గ్యాప్ ఉంది కదా, ఈ టైంలోనేమో ఛార్జ్ అవుతుంది, ఇది డౌన్ అవుతుంది కదా, ఈ టైంలో అది డౌన్ కానియదు. ఆ ఛార్జ్ అయిన వోల్టేజ్ ఈ గ్యాప్ లో డిశ్చార్జ్ అవుతుంది. అర్థమవుతుంది దాని లాజిక్? capacitor ఈ గ్యాప్ లో అది డిశ్చార్జ్ చేస్తుంది, మళ్ళా ఛార్జ్ అవుతుంది, అప్పుడు capacitor ఛార్జ్ అవుతుంది, మళ్ళీ ఈ గ్యాప్ వస్తుంది, మళ్ళా capacitor డిశ్చార్జ్ చేస్తుంది. అంటే అది ఏం చేస్తుంది, ఎలక్ట్రాన్స్ ని హోల్డ్ చేసి పెట్టుకుంటుంది లోపల, అదే ఛార్జ్. మళ్ళా పుష్ చేస్తుంది. మీ వాషింగ్ మిషన్ లో ప్రెషర్ సెన్సార్ లో డయాఫ్రమ్ ఉంటుంది చూసిరా, డయాఫ్రమ్ డయాఫ్రమ్ ప్రెషర్ ఎట్లా తెలుస్తుంది? ఆ డయాఫ్రమ్ ప్రెస్ అయినప్పుడు లోపల కాయిల్ ఉంటే కాయిల్లో ఒకటి మూవ్ అవుతుంది మెటల్, ఇటు నుంచి అటు నీళ్ళలో గాలి వెళ్ళదు, కానీ డయాఫ్రమ్ మాత్రం మూవ్ అవుతుంది ఆ ప్రెషర్కి. అంటే ఒక రబ్బర్ బెలూన్ ఊదితే ఇట్లా ఫ్రంట్కి వస్తుంది, మనం మళ్ళీ వెనక్కి ప్రెస్ చేస్తే ఏమవుతుంది, మళ్ళీ ఇటు పక్కన ఏదైతే పెట్టామో అది కూడా కదులుతుంది. అంటే ఇండైరెక్ట్గా మధ్యలో రబ్బర్ లాగా ఎలక్ట్రాన్స్ మూవ్ అవుతాయి. ఎప్పుడు కూడా మధ్యలో capacitor కాంటాక్ట్ ఉండదు. లోపల స్ట్రక్చర్ చూడండి ఒకసారి, ఇది capacitor ఇట్లా ఉంటుంది, లోపల పేపర్స్ ఉంటాయి, రెండు ఎలక్ట్రోడ్స్ ఉంటాయి, థిన్ అల్యూమినియం పేపర్స్ పేపర్స్ లాగా కండక్టర్ అది. మధ్యలో ఉండేది డై ఎలక్ట్రిక్ మెటీరియల్ అంటారు. ఇది ఒక పేపరే, ఇది చూడండి, ఇది ఒక మెటల్, ఇది ఒక మెటల్, మధ్యలో ఉంది ఏంటి డైఎలక్ట్రిక్. ఈ డైఎలక్ట్రిక్ మెటీరియల్ ఏం చేస్తుంది, ఆ రెండింటిని కలవనీయదు. సేమ్ లైక్ బ్యాటరీ, ఈ రెండు కలవవు లోపల, కానీ ఛార్జ్ చేస్తుంది, డిశ్చార్జ్ చేస్తుంది. ఈ షీట్లో ఏదైతే ఈ మెటల్ షీట్, అల్యూమినియం షీట్ ఉంది కదా, ఈ ప్లేట్స్లో ఎలక్ట్రాన్స్ అన్ని హోల్డ్ అవుతాయి. ఎప్పుడు ఎప్పుడైతే ఆ పీక్ వచ్చినప్పుడు, మళ్ళీ అది డౌన్ అవుతున్నప్పుడు డిశ్చార్జ్ అవుతాయి. ఎంత ఫాస్ట్గా అవుతుంది అది, ఫిఫ్టీ హెడ్జ్ కదా మనది, ఫిఫ్టీ హెడ్జ్ అంటే ఇది హాఫ్ సైకిల్, ఇంకా ఫిఫ్టీలో సగం హండ్రెడ్ టైమ్స్ అవుతుంది. ఇది హాఫ్ సైకిలే కదా.
ఇది హాఫ్ సైకిలే, ఇది ఇంకో హాఫ్ సైకిల్. ఫిఫ్టీ హెడ్జ్ అంటే ఇది మొత్తం కలిపి మనం ఫిఫ్టీ టైమ్స్ అంటున్నాం, కానీ ఇక్కడ ఏమవుతుంది హండ్రెడ్ టైమ్స్ అవుతుంది అది. అంటే హండ్రెడ్ హెడ్జ్, హండ్రెడ్ హెడ్జ్ అంత ఫాస్ట్గా చార్జ్ డిశ్చార్జ్ చార్జ్ డిశ్చార్జ్ అవుతుంది కాబట్టి మనకు వోల్టేజ్ కాన్స్టెంట్గా చూపిస్తుంది చెక్ చేసినప్పుడు. ఓకేనా? సో ఇది ఇది capacitor structure. దీంట్లో ఏం చేస్తారంటే ఒక కెమికల్ యాడ్ చేస్తారు, ఎలక్ట్రోలైట్ కెమికల్. ఈ capacitor యాడ్ చేసినప్పుడు ఈ పేపర్ మొత్తం కెమికల్ పీల్చుకుని ఉంటుంది, అప్పుడు ఆ పని చేస్తుంది, చార్జ్ చేసే పని. ఓకేనా? మొత్తం ఎలక్ట్రాన్స్ పాజిటివ్ ఛార్జ్ అయితే పాజిటివ్ ఛార్జ్, నెగిటివ్ ఛార్జ్ అయితే నెగిటివ్ ఛార్జ్ హోల్డ్ అయి ఉంటాయి. మళ్ళీ డిశ్చార్జ్ అయితే మళ్ళీ హోల్డ్ అయితే డిశ్చార్జ్, అది కంటిన్యూస్ అవుతూనే ఉంటుంది.